ఆ ఎంపీకి సొంత సిబ్బందే కనిపించని శత్రువులవుతున్నారా? వాళ్ల ఓవర్ యాక్షన్తో ఎంపీకి బ్యాడ్ నేమ్ పెరిగిపోతోందా? లోక్సభ సభ్యుడు కూడా ఎంతసేపు ఎలివేషన్స్కే ప్రాధాన్యమిస్తూ గ్రౌండ్ రియాలిటీని మర్చిపోతున్నారా? దొరికిందే సందనుకుని షాడో బ్యాచ్ చెలరేగి ఆయన పేరు చెప్పి దండుకుంటోందా? ఎందుకు గెలిపించావురా నాయనా అని సొంత కేడర్ నెత్తి బాధేసుకునే పరిస్థితి ఎక్కడుంది? ఎవరా ఎంపీ?
గత ఎన్నికల్లో టీడీపీ తరపున ఏలూరు ఎంపీ టికెట్ దక్కించుకుని గెలిచారు పుట్టా మహేష్ కుమార్ యాదవ్. కడపకు చెందిన పుట్టా ఏలూరు కొత్త కావడంతో ఎన్నికల్లో సీనియర్ లీడర్స్ మీద ఆధారపడాల్సి వచ్చింది. అప్పుడే కొత్త నేతకు చుక్కలు చూపించిన కొందరు నేతలు ఇప్పటికీ అదే పంథాలో ఉన్నారట. కొత్త కావడం, చిన్నా చితకా పనుల కోసం స్థానిక నాయకులపై ఆధారపడాల్సి రావడంతో ఆయన చుట్టూ చాలా మంది చేరిపోయినట్టుగా చెప్పుకుంటున్నారు. ఇదే అదనుగా చాలా మంది మేమంతా ఎంపీ గారి తాలూకాను చెప్పుకుని తిరుగుతూ ఉండడం కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ కూడా తలపోటుగా మారిందట. ఈసారి చింతలపూడి, ఏలూరు, పోలవరం, ఉంగుటూరు నియోజకవర్గాల్లో ఫస్ట్ టైం ఎమ్మెల్యేలున్నారు. అటు చోటామోటా నేతలు మేం ఎంపీ గారి తాలూకా అంటూ ఇప్పుడు ఎమ్మెల్యేల ముందే ఇస్తున్న బిల్డప్లు ఎక్కువైపోయాయి. అవి ఎంపీ ఇమేజ్ను కూడా దెబ్బతీస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఎంపీ మహేష్ ఉంటే ఢిల్లీలో, లేదంటే తన వ్యాపారాలు చూసుకోవడానికి విదేశాల్లో ఎక్కువగా ఉంటున్నారని, నియోజకవర్గంలో నెలకో రెండు నెలలకో సుడిగాలి పర్యటనలు చేసి మాయమవుతూ ఉంటారని సమాచారం. ఇదే అదునుగా భావించిన కొంతమంది నేతలు ఆయనతో పాటు తిరిగి ఆయన మనుషులుగా చలామణి అవుతూ మిగతా నియోజకవర్గాల్లో అలజడి సృష్టిస్తున్నారన్నది లోకల్ టాక్. ఇదే విషయం అనేకసార్లు ఎంపీ దృష్టికి వెళ్లడంతో దయచేసి అలాంటి వారి మాటలు నమ్మకండి బాబోయ్ అంటూ ప్రెస్ మీట్స్ పెట్టి మరీ చెప్పుకున్నారు. కానీ వాళ్ల పద్ధతి మాత్రం మారలేదు. ఇదంతా ఒక ఎత్తైతే చింతలపూడి, ఉంగుటూరు, పోలవరం నియోజకవర్గాల్లో ఎంపీ గారి తాలూకా అంటూ కొంతమంది మట్టి దోపిడీ, ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులకు టోకరాలాంటి పనుల్లో మునిగి తేలుతున్నారని సమాచారం. ఎంపీ పుట్టా మహేష్ పుట్టినరోజుకో లేదా ఏదో పండగ నాటికో ఆయన ఫోటోలతో తమ ఫోటోలను పెట్టి పెద్ద పెద్ద ఫ్లెక్సీలేసుకుని హడావుడి చేసే బ్యాచ్ మరొకటుంది. సీనియర్ ఎమ్మెల్యేలున్న దెందులూరు, కైకలూరు, నూజివీడు పరిధిలో ఇలాంటి సమస్య లేకపోయినప్పటికీ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు మాత్రం ఆ ఇబ్బందులు ఎదురవుతున్నట్టుగా సమాచారం. వీటన్నిటినీ పట్టించుకునే అవకాశం ఎంపీకి ఉండటం లేదట. నియోజకవర్గంలో ఆయన పర్యటనంతా కేవలం రెండు మూడు రోజులకే పరిమితం కావడం, అది కూడా సుడిగాలి షెడ్యూల్ ప్రకారమే జరగడం తప్ప మరో కార్యక్రమానికి అవకాశం లేకపోవడంతో పుట్టా మహేష్ను కలిసి సమస్యలు చెప్పుకునే అవకాశం నాయకులకు ఉండటం లేదట. ఏ కార్యక్రమానికి వెళ్లినా కనీసం స్థానిక నాయకులను పట్టించుకోకపోవడం, ఆయనకు అవసరమైన ఎలివేషన్స్ ఇచ్చే సొంత టీం హడావిడి మరింత ఎక్కువగా ఉంటోందని సొంత పార్టీ నేతలే తెగ ఫీలవుతున్నారట. పైగా ఎంపీ పర్యటనల్లో ఆయన ఆఫీసులోనూ సొంత మనుషుల కోటరీ ఉండడంతో స్థానిక నాయకులు దూరం జరిగిపోతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. వాళ్ళెవరూ స్థానికులు కాకపోవడంతో ఎవరు నాయకులు, ఎవరు కార్యకర్తలు అన్న తెలియక అందర్నీ గుమ్మం బయటే నిలబెట్టేస్తూ ఉండడం ఇబ్బందిగా మారుతోందట. ఆ దెబ్బకు హర్ట్ అవుతున్నా కొందరు అసలు ఎంపీని కలిసే ప్రయత్నం చేయడం లేదని చెప్పుకుంటున్నారు. సిబ్బంది ఓవరాక్షన్ కారణంగా గుమ్మం దగ్గర పడిగాపులు కాసి నేను ఫలానా అని చెప్పుకోవడం కంటే కామ్గా ఉండడం బెటర్ అని పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని సగం మంది నేతలు గమ్ముగా ఉండిపోతున్నారట.
దీంతో ఏలూరు ఎంపీ పుట్టాకు లోకల్ లీడర్స్కు మధ్య గ్యాప్ బాగానే పెరిగిపోతోందన్నది లోకల్ టాక్. ఎంపీ పట్టింపు లేనితనం, కింది స్థాయిలో ఆయన సిబ్బంది ఓవరాక్షన్ కారణంగా సొంత పార్టీ నాయకులే దూరమవుతున్నారన్నది ఏలూరు టీడీపీ వర్గాల టాక్.